నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
అయ్యప్ప స్వాముల భిక్ష కార్యక్రమంలో ఎమ్మెల్యే తిరుపతి జిల్లా వెంకటగిరి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి భక్త బృందం పద్నాలుగు సంవత్సరాల మండల కాల భిక్ష కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి భక్త బృందం ఎమ్మెల్యేకి శాలువాలతో ఘనంగా సన్మానించారు. కురుగొండ్ల స్వాములతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దీక్షలో ఉన్న భక్తులకు అన్నప్రసాన్న కార్యక్రమం ప్రారంభించారు. కురుగొండ్ల మాట్లాడుతూ మాలాధారణ చేసిన స్వాములందరూ నలభై ఒక్క రోజులు నియమ నిష్ఠలతో దీక్ష పూర్తి చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని తెలిపారు. స్వాముల అన్నదాన కార్యక్రమానికి నా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, పట్టణ ఉపాధ్యక్షుడు యారం శ్రీను, సత్యనారాయణ, ముక్కు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప సుధలని మురు.
అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాలని మా ప్రార్థన. అక్కడ టేబుల్ వేసారు, నేనే చేస్తాను ధర్మశాస్త్ర, కానీ ఇటువంటి సేవా భావం కలిగిన వాళ్ళు మా ట్రస్ట్కి రావడం చాలా సంతోషం. నలభై ఒక్క రోజు వచ్చి సేవ చేస్తారు సార్. ఈ సంవత్సరం అన్నీ ఇక్కడే చేశారు. చాలా చాలా సంతోషం. మీరు ఒక్క టెంకాయ కొట్టగలిగితే మీరు రెండు మాట సభ్యుడు కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఎంతో ఎంతో సహాయం చేశారు.
రెండు వేల తొమ్మిది ఎలక్షన్ టైంలో వెంటనే లక్ష రూపాయలు తీసుకోండి స్వామి మీరు అన్నారు. నిజంగా చాలా గొప్ప మనసు, ఎంత ఆశ్చర్యపడ్డాం. రెండు వేల తొమ్మిదిలో ఆ లక్ష రూపాయలతో మేము సుమారుగా పన్నెండు వందల మందికి ఎస్సీ ఎస్టీల పిల్లలకి డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలంలో నోట్ బుక్స్, బ్యాగ్స్, గుడ్డలు సార్ రెండు సంవత్సరాలు మీ డబ్బులతోనే అందించడం జరిగింది సార్. పరిచయం చేసుకున్నాం మా ట్రస్ట్ గురించి. వారు చెప్పిన మొట్టమొదటి మాట, మీరు చేసేవి చాలా బాగున్నాయి, నన్ను కూడా కలుపుకోండి అన్నారు. చాలా ఆనందపడ్డాం. అప్పటి నుంచి కూడా ప్రతిసారి మా దగ్గరికి వస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలకి మాకు సహాయం చేశారు. ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా మీకు ఇంకేమన్నా కావాలంటే మాకే ధైర్యం చాలా, లక్ష రూపాయలు ఇచ్చినా కూడా అడగడం ధర్మం కాదని గమ్మునున్నాం. అయినా సరే స్వామి ఇక్కడికి వచ్చి మిద్దె పైన కట్టుకునేటట్లయితే ఒక రెండు వందల బస్తాలు తీసుకోండి అని చెప్పి సార్ అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రెండు వందల బస్తాలు సిమెంట్ ఇచ్చారు. అది కాకుండా రోజు రెండు రోజులకు ఎప్పుడన్నా ఒక రోజుకి ఎంత అవుతుందని చెప్పి ఇచ్చేవారు. మరి ఈరోజు కూడా మాకు పిలవంగానే వచ్చిన.
మాలలేస్తున్నారు, ఈ స్వామిదానం చేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో నియమంగా నలభై ఒక్క రోజు ఉండి మరి వీళ్ళు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు దీక్షని విరమించడం ఇది ఆనవాయితీగా గత పన్నెండు సంవత్సరాలుగా నేను కూడా చూస్తూ ఉన్నా. కాబట్టి ఇది ఎట్లాగే ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా కొనసాగాలని, దీనికి ఏదైనా సహాయ సహాయం కావాలంటే కూడా నా వైపు నుంచి కూడా ఎప్పుడు నా అండదండలు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే పది మందికి ఒక మంచి పని చేసేటప్పుడు దానిలో మనం ఖర్చు పెట్టడంలో తప్పులేదు. కాబట్టి నేను ఇచ్చింది గొప్ప కాదు, కానీ దాన్ని సరైన మార్గంలో వినియోగించుకున్నాను కాబట్టి నాకు కూడా చాలా సంతోషం. ఇంకేదైనా ఉంటే కూడా చెప్పండి, నా వైపు నుంచి నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అందరు స్వాములకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సురక్షితంగా వెళ్ళి రావాలని చెప్పి కోరుకుంటూ.